బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ పౌల్ట్రీ పరిశ్రమపై విపరీతంగా ప్రభావితం చూపింది. జనంలో అపోహల కారణంగా చికెన్ తింటే బర్డ్ ఫ్లూ సోకుతుందనే అపోహలలో జనాలుండగా చికెన్ అమ్మకాలు విపరీతంగా తగ్గిపోయాయి. ప్రజల్ని చైతన్యవంతులు పరుస్తూ వాళ్ళని అవగాహన కల్పించేందుకు చికెన్ మేళాలు నిర్వహించి ఇక్కడ ప్రజలందరికీ ఉచితంగా చికెన్ని పంపిణీ చేస్తూ వారికి చికెన్ తింటే ఎలాంటి బర్డ్ ఫ్లూ కానీ ఎలాంటి వ్యాధులు కానీ రావని అవగాహన కల్పిస్తూ అందరికీ ఫ్రీగా చికెన్ని పంచడం జరిగింది. విహెచ్ఎల్ కంపెనీ తరఫున ఇక్కడ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ప్రస్తుతము అందరికీ ఉచిత చికెన్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ ట్రేడర్ల ప్రోత్సాహంతో చికెన్ మేళాను నిర్వహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కెమెరామెన్ శివరాంతో అల్లబకాస్, వివిడి న్యూస్, నంద్యాల.
సార్ నువ్వు వాయిస్ చెప్పాలి ఇప్పుడు, ఊరికే కాదు.
ఈరోజు మన నంద్యాల వెంకటేశ్వర హ్యాచరీ చికెన్ మేళా మన భాస్కర్ రెడ్డి సపోర్ట్ తోటి జరుగుతుంది. దీనికి ఈరోజు ఈ లాస్ట్ ఒక వారం నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై మేళా నడుస్తున్నాయి మొత్తం హైదరాబాద్లో. దానిలో భాస్కర్ రెడ్డి సారు మూడో రోజు ఇది మంచిగా జరుగుతుంది, బాగా సపోర్ట్ చేస్తున్నారు. దేనికోసం అంటే ఈ మీడియాలో ఈ వన్ మంత్ నుంచి కొద్దిగా ప్రాబ్లం వచ్చినాయి, చికెన్ గురించి అపోలోలో మాట్లాడినారు. దానికి చికెన్ అనేది ఒక తక్కువ ధరలో ఎక్కువ ప్రోటీన్ ఇచ్చే ప్రోటీన్ ఇచ్చే ఒకే దానం చికెన్ కాబట్టి ఆ చికెన్ని సేల్ చేయడము, చికెన్ చేసిన వాళ్ళు రైతులు వ్యాపారులకు నష్టపోకూడదని ఈ మేళా పెట్టినారు. చికెన్ తింటే తక్కువ ధరలో ఎక్కువ ప్రోటీన్ ఉంది చికెన్ మాత్రమే. దానివల్ల చికెన్ని గుడ్డుల్ని సహకరించండి.
అందరికీ శుభ సాయంత్రము. నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పిఆర్ ఫ్రెష్ చికెన్ మార్ట్ తరఫున మరియు వెంకటేశ్వర హ్యాచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున నమస్కారాలండి. మనకి బర్డ్ ఫ్లూ అని చెప్పి సోషల్ మీడియాలో తదితర మాధ్యమాల్లో బర్డ్ ఫ్లూ గురించి అనవసరమైన ఇదిగా చేయడం వల్ల చికెన్ తినడానికి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురి అవ్వడము, దానివల్ల ఏదో జబ్బులు వస్తాయనే అపోహలకు గురయ్యి చికెన్ సేల్స్ బాగా పడిపోయింది. మాకు సేల్ వల్ల పడిపోయినా నష్టం లేదు, కానీ దీని మీద ఆధారపడి ఉన్నటువంటి పౌల్ట్రీ రైతులు చాలా నష్టపోతున్నారనే ఒకే ఒక కారణంతో వెంకటేశ్వర హ్యాచరీస్ వారి సహకారంతో, మా యొక్క సహకారంతో ఈరోజు చికెన్ మేళా జరపడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా దీని మీద అపోహలు కానీ ఎలాంటి ఇది కానీ వద్దు. చికెన్ అన్నిటికంటే కూడా ప్రోటీన్ పరంగా తక్కువ ధరలో ఎక్కువ ప్రోటీన్ దొరికే ఆహారం ఇది. కాబట్టి ఎటువంటి అపోహలు కూడా గురి కాకోకుండా ఖచ్చితంగా చికెన్ తినండి, గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఏం లేదండి, ఈ వేళ పెట్టినందుకు చికెన్ వేళ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది వలన ఈ అందరూ బాగా ఉడికించుకొని తినడం వల్ల ఏ జబ్బులు ఏం రావు.
ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర చికెన్ మేళా పెట్టినాము.
దీనివల్ల మంచి ప్రోటీన్ జరుగుతుంది. ఈ ఈ వేచల కంపెనీ ఆధ్వర్యంలోనే ఇది జరుగుతున్నవి ఇవన్నీ.
దయచేసి ప్రతి ఒక్కరు చికెన్ తిని.
సుమారు రెండు వందల యాభై కంపెనీల నుంచి ఈ ప్రోత్సాహం జరుగుతుంది. మీరు గుడ్లు, ఈ చికెన్ బాగా ఉడికించుకుని తింటే ఏ జబ్బులు ఏదానికి రాదు. ఎక్కువ ప్రోటీన్ బాగుంటుంది. మేము ట్రేడర్స్ అందరూ కలిసి ప్రోత్సాహంతో నడుపుతున్నాము. ఓకే.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.